ఎక్కడో అమెరికాలో ఆదాని విషయం ఒక స్టేట్మెంట్ బయటికి వస్తే ఆదానిపై కేసు నమోదను ఆదాని వ్యవహారంపై ఒక పోలీస్ కేసు అని అమెరికాలో ప్రకటన గడ్డకొస్తే జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నాడు ఆదానితో అమెరికాలో కేసు బుక్ అయిందంట జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉందంట అమెరికా నుంచి పోలీసులు నేరుగా జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద దిగి అట్లనే లిఫ్ట్ చేసుకొని అమెరికాకు పోతారంట అని చెప్తారు అసలుగా ఆదాని ఎవరు అసలు విద్యుత్ సంబంధించిన సమస్య జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఏందనేది ఒకసారి ప్రజలకు తెలియాలి కదా ఆదాన్ అనే వ్యక్తి ఒక ప్రైవేటు రంగానికి సంబంధించి ప్రైవేట్ సంబంధించినటువంటి విద్యుత్తును ఉత్పత్తి చేసి భారతదేశ ప్రభుత్వానికి అమ్మినవాడు విద్యుత్తును ఉత్పత్తి చేసినాడు భారతదేశ ప్రభుత్వానికి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి విద్యుత్తును అందినాడు కొనుగోలు చేసిన భారతదేశ ప్రభుత్వము వివిధ రాష్ట్రాలకు అమ్మింది మళ్ళా దాన్ని సెకీ ద్వారా అన్నారు సెకీ అనేది షా అక్షరాలతో సెకీ అనేది దాని అర్థం ఏంటి అంటే కదా భారతదేశ ప్రభుత్వానికి సంబంధించినటువంటి భారతదేశ ప్రభుత్వం యొక్క ఆధీనంలో పనిచేసే విద్యుత్ రంగానికి సంబంధించినటువంటి ఒక సంస్థ ఇంధన ఉత్పాదక మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది దాంట్లో అంతా ప్రభుత్వ అధికారులు ఐఏఎస్లు అందరు ఉంటారు దీన్ని సెకీ దాని కరెక్ట్గా దాని పేరు కూడా అనేది అంటే సోలార్ సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా చెకీ అంటే సెకీ అంటే ఇక్కడ నుంచి ఆదాని దగ్గర నుంచి కొనుగోలు చేసింది నరేంద్ర మోడీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు లేఖ రాసినట్టే మన రాష్ట్రానికి కూడా లేఖ రాసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఛత్తీస్గఢ్ రాసింది కర్ణాటక తమిళనాడు రాసింది ఆంధ్రప్రదేశ్ రాసింది జార్ఖండ్ రాసింది అన్ని రాష్ట్రాలకు రాసినారు మనకు రాసినారు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసాలకు యూనిట్కు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు సోలార్ విద్యుత్తును మీకు భారతదేశ ప్రభుత్వం సప్లై చేయడానికి సంసిద్ధంగా ఉంది తక్కువ ధరకు మీకు ఇస్తా ఉన్నాం మీరు తీసుకోండి అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అభినందిస్తూ రాసినారు లేఖ రైతులకు తొమ్మిది గంటలు పగటిపూట ఉచిత విద్యుత్తును అందిస్తూ ఉన్నారు పవర్ కట్ లేకుండా చూస్తూ ఉన్నారు మిమ్మల్ని మేము అభినందిస్తూ ఉన్నాము మీ రాష్ట్రానికి భారతదేశ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది అని చెప్పి రాసినారు రాసిన లేఖను ఆదాని దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది మూసిపెట్టారు ఆదాని దగ్గర నుంచి కొనుగోలు చేసిన తర్వాత సెక్యూ నుంచి అన్ని రాష్ట్రాలకు లేఖ వచ్చినది మూసిపెడతారు లేఖ వచ్చిన తర్వాత ఒక్కరోజులో నిర్ణయం తీసుకున్నాడని అబద్ధం చెప్తారు నలభై ఐదు రోజులు సుమారుగా రెండు నెలల వ్యవధి పట్టింది ఆ లేఖ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంబంధించిన శాఖ అధికారులకు పిలిపించుకొని అధ్యయనం చేయమని చెప్పి అందులో లాభ నష్టాలను అధ్యయనం చేసి నాణ్యత కలిగిన కరెంటు తక్కువ ధరకు అంతరాష్ట్రాల నుండి మనకు సరఫరా చేసే ఛార్జీలు మినహాయింపుతో వస్తుందా రాదా తదితర అంశాలన్నిటినీ పరిశీలించి నివేదిక ఇమ్మని చెబితే వాళ్ళు ఇరవై రోజులు పదహైదు రోజులు సమయం తీసుకొని ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో శ్రీకాంత్ అనే అధికారి ఆధ్వర్యంలో నిర్ణయం చేసి సంబంధించిన మినిస్టర్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఆ ఫైల్ పంపించి ఆయన సిగ్నేచర్ అయిన తర్వాత క్యాబినెట్ సమావేశంలోకి ఆ అంశం వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నట్టు ఉన్నప్పుడు క్యాబినెట్ మినిస్టర్ల యొక్క తన సహచర మంత్రులు ఎవరైతే ఉన్నారో తన క్యాబినెట్లో ఆ మంత్రులందరి యొక్క నేతృత్వంలో క్యాబినెట్లో డిస్కషన్ చేసి ఈ విద్యుత్ కొనుగోలు చేయడం వలన రాష్ట్రానికి ఎంత లాభం ఉంది ఎంత నష్టం ఉంది నాణ్యత కలిగిన కరెంటు ఏ విధంగా ఇవ్వగలుగుతాము గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో ఏం జరిగింది ఈ విషయాలన్నీ చర్చ చేసి క్యాబినెట్ ఆమోదం చేసిన తర్వాత సిటీ ద్వారా ఈ రాష్ట్రానికి ఇరవై ఐదు సంవత్సరాలు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో విద్యుత్తును కొనుగోలు చేయడానికి అంగీకారం జరిగింది ఆదాని జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఎందుకు ఇస్తాడు అది కూడా పదిహేడు వందల యాభై కోట్లంట ఆదాని వచ్చి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు వేసుకొని తీసుకొచ్చి తాడేపల్లి గూడాన్ని తెచ్చి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్టు జగన్ నోట్లు ఎంచుకుంటా అంటే ఆ పక్కనే రామోజీరావు కొడుకు ఉన్నట్టు ఈ పక్క రాధాకృష్ణ ఆంధ్రజ్యోతి పత్రిక ఆయన ఉన్నట్టు ఆ పక్క చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు ఆయన లెక్కించినాడు ఈయన ఎంచుకుంటున్నాడు వీళ్ళు చూసినట్టు పదిహేడు వందల యాభై కోట్లు అని చెప్పి కళ్ళకు కట్టినట్టు మీరు చెప్పే అబద్ధాలు ఇచ్చినోడు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చినోడు ఆదాని సంస్థకు సంబంధించిన ఏ ఒక్కడు లంచం ఇచ్చినా అని చెప్పి వాడు చెప్పకపోయా తీసుకునే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నానే ఈయన చెప్పకపోయా బాయా చూసినోళ్ళు లేకపోయిర్రీరు మరి దక్కినట్టు షర్మిలమ్మ చెప్తాది చంద్రబాబు నాయుడు చెప్తాడు ఆంధ్రజ్యోతి ఈనాడు చెప్తాది ఏమి న్యాయం ఇది దక్కినట్టు మీరు వారం రోజులుగా అంటే శకీతో ఒప్పందం చేసుకుంటే ఆదాయంతో చేసుకునేట పోని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఈ సెకీతో ఒప్పందం చేసుకోవడం జగన్మోహన్ రెడ్డి డబ్బుల కోసమే అనేది మీరు చెప్పే ప్రకటన అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు చేసుకున్నాడు ఇదే సెకీతోనే ఇదే భారత కేంద్ర ప్రభుత్వం ద్వారా విద్యుత్ కొనుగోలు జరిగింది సెకీ ద్వారానే ఐదు రూపాయల ముప్పై పైసలు కొన్నాడు ఆయన రెండు రూపాయల నలభై తొమ్మిది విసలు జగన్మోహన్ రెడ్డి కొన్నాడు అంటే ఐదు రూపాయల నలభై తొమ్మిది పిసలకు సెకీతో అంటే కేంద్ర ప్రభుత్వంతో ఆయన కొంటే విమర్శకుతో ఆయనకు చోటు లేదు అదే సెకీ ద్వారా జగన్మోహన్ రెడ్డి తక్కువ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొంటే ఈయన పదిహేను వందల కోట్లు లంచాలు తీసుకున్నాడు అంటారు ఇదే కదా మీ అబద్ధాలు మీరు అబద్ధాలను నమ్ముకొనే అబద్ధాలని అబద్ధాలని అస్త్రాలు చేసుకొని మీరు రాజకీయం చేస్తున్నారు మీకు పాలన పట్టలే ప్రజలు బట్టలే సంక్షేమం బట్టలే ప్రజలకు ఇచ్చిన వాగ్దానం బట్టలే ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు తెల్లవారి లేచిన నుంచి పొద్దుగునికి పనుకునేంత వరకు జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని హననం చేయాలా